అంగన్‌వాడీ పిల్లలు, పిల్లలు, ఇవాళ మీకు ఒక కథ చెప్తాను. ఒక పాట ద్వారా అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్, ఆరోహణ క్రమం గురించి, అవరోహణ క్రమం గురించి. అవరోహణ క్రమం అంటే ఏంటి? పెద్ద సంఖ్య నుంచి చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్య నుంచి చిన్న సంఖ్య రావడాన్ని అవరోహణ క్రమం అంటారు.
పెద్ద సంఖ్య,
చిన్న సంఖ్య నుంచి 1 2 3 4, 1 2 3 4 5 6 7 8 9 10, అది ఆరోహణ. అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్. ఈ అసెండింగ్ ఆర్డర్ గురించి అవరోహణ క్రమం నుంచి నేను ఒక పాట పాడతాను, మీరు చక్కగా వినండి. పిల్లలు, అంగన్‌వాడీ పిల్లలు, పిల్లలు, 10 చిలకలు పాడుచుండగా పాడలేక ఒకటి పోతే మిగతా 9. 9 చిలకలు తుమ్ముచుండగా తుమ్మలేక ఒకటి పోతే మిగతా 8. 8 చిలకలు ఎగురుచుండగా ఎగరలేక ఒకటి పోతే మిగతా 7. 7 చిలకలు ఏడ్చుచుండగా ఏడవలేక ఒకటి పోతే ఇంకా 6. 6 చిలకలు ఆడుచుండగా 6 చిలకలు ఆడుచుండగా ఆడలేక ఒకటి పోతే ఇంకా 5. 5 చిలకలు అరుస్తుండగా అరవలేక ఒకటి పోతే ఇంకా 4. 4 చిలకలు నవ్వుచుండగా నవ్వుచుండగా నవ్వలేక ఒకటి పోతే మిగతా 3. 3 చిలకలు వణుకుచుండగా మొలగలేక ఒకటి పోతే ఇంకా రెండు. రెండు చిలకలు వణుకుచుండగా రక్కలేక ఒకటి పోతే ఇంకా ఒకటి. ఒక చిలక వణుకుచుండగా మొలకలేక ఒకటి పోతే మిగతా జీరో.